నమస్తే, welcome to వార్తలు విశ్లేషణలు. నేను అనిల్. ఈరోజు వార్తలు విశ్లేషణలో ఏ దినపత్రికల్లో ఏ అంశాలు హైలైట్ చేస్తారో ఒక్కసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీరు ముందుగా ఈనాడు దినపత్రికలు చూసుకున్నట్టయితే ఈనాడు దినపత్రికలో ఏ అంశాలు హైలైట్ చేస్తారో ఒక్కసారి చూద్దాం. ఈనాడు దినపత్రికలు అయితే 42% అమలుకు జీవో అన్నట్టుగా మెయిన్ హెడ్లైన్గా ఈనాడు దినపత్రిక అయితే హైలైట్ చేసింది. ఇక బీసీలకు రిజర్వేషన్లపై ఆర్డినెన్స్ స్థానంలో నేడు శాసనసభలో బిల్లు అంటూ కూడా చూడొచ్చు. అలాగే గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా కోదండరాం, అజారుద్దీన్, వరద నష్టంపై సమగ్ర అంచనాలతో నివేదికకు ఆదేశాలు, గోశాల విధానానికి ఆమోదం, మంత్రిమండలి నిర్ణయాలు. నిన్న రవీంద్ర భారతిలో జరిగిన సురవరం సుధాకర్ రెడ్డి దానికి సంబంధించి ఒక రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈ ఆదేశాలు అయితే జారీ చేశారు. దానికి సంబంధించి రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లపై ఉన్న 50% పరిమితిని ఎత్తివేసి బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు ప్రభుత్వ ఉత్తర్వులు జీవో ఇవ్వాలని మంత్రిమండలి నిర్ణయించింది. అయితే నిన్న జరిగిన రవీంద్ర భారతిలో జరిగిన సభకు సంబంధించి అయితే ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన శాసనసభ కమిటీ హాల్లో మంత్రిమండలి సమావేశం అయితే జరిగింది. ఇప్పటికే రిజర్వేషన్లపై పరిమితి ఎత్తివేతకు ఆర్డినెన్స్ జారీ అయినందున దాని స్థానంలో శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టాలంటూ కూడా నిర్ణయం తీసుకున్నారు. అయితే దాని పర్యవసనాలపై కూడా మంత్రిమండలి చర్చించింది. రెండోసారి బిల్లును గవర్నర్ ఆమోదిస్తారా లేదా అనే చర్చ అయితే జరిగింది. ముందుగా ఇచ్చిన బిల్లును అయితే పెండింగ్లో పెట్టింది. రెండోసారి బిల్లు ఇస్తే ఆమోదిస్తారా లేదా అన్నట్టు కూడా ప్రతిపాదన అయితే తీసుకొచ్చారు. ఇక ఆర్డినెన్స్ స్థానంలో బిల్లు ఆమోద ప్రక్రియ ఒక వైపు కొనసాగుతుందని, మరోవైపు సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు జరగాలని హైకోర్టు గడువు నిర్దేశించినందున దానికి అనుగుణంగా 42% బీసీ రిజర్వేషన్ల కోసం అయితే జీవో ఇవ్వాలని అభిప్రాయం వ్యక్తం చేసింది. దీనికి మంత్రిమండలి కూడా ఆమోదం తెలిపింది. ఇక రెండోసారి ఇచ్చినందుకు రాష్ట్రపతి ఆమోదం తెలుపుతారా లేదనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక నమ్మిన సిద్ధాంతాన్ని చివరి వరకు అయితే వీడని సురవరం, ఆయన సలహాలతోనే తెలుగు వర్సిటీకి ప్రతాప్ రెడ్డి పేరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకా ఆయన సలహాలతోనే తెలుగు వర్సిటీకి అయితే సురవరం ప్రతాప్ రెడ్డి పేరు నామకరణం చేశారు. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే వెల్లడించారు. దానికి సంబంధించి ఒక వార్త అయితే చూడొచ్చు. ఇక మరో వార్త చూసినట్టయితే నేడు అసెంబ్లీలో కాళేశ్వరం అన్నట్టుగా మరో హెడ్లైన్ అయితే హైలైట్ చేయొచ్చు. హోరాహోరీ చర్చ, జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికను సభలో పెట్టనున్న ప్రభుత్వం సోమవారం మండలిలో అన్నట్టుగా చూడొచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికను ఈరోజు శాసనసభలో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఉదయం 9 గంటలకు అసెంబ్లీ ప్రారంభం కాగానే కమిషన్ నివేదిక సమగ్ర ప్రతిని ప్రభుత్వం సభ ముందు ఉంచనుంది. ఇక దీనిపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడతారు. అనంతరం స్థానిక సంస్థల రిజర్వేషన్లపై కూడా 50% ఉన్న సీలింగ్ను కూడా ఎత్తివేస్తూ ఒక ప్రతిపాదన తీసుకొస్తారు. దానికి సంబంధించి ఈరోజు అసెంబ్లీలో మొట్టమొదటిగా కాళేశ్వరంపై కూడా హోరాహోరీగా చర్చ జరిగే అవకాశం ఉందంటూ కూడా, అంటే జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికను ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దానికి ముందుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే మాట్లాడతారు. దానిపై తర్వాత ఎలా చర్చ ముందుకు సాగుతుంది అనేది కూడా చూడాలి అసెంబ్లీలో. ఇక మరో వార్త, భారత్ చైనా స్నేహం చిగురించిన అన్నట్టు కూడా చూడొచ్చు. మోదీ చైనా ప్రధాని జిన్పింగ్తో కలిసిన ఒక ఫోటో అయితే చూడొచ్చు. ఇక 7 ఏళ్ల తర్వాత దేశంలో అడుగుడిన భారత ప్రధాని నేడు జిన్పింగ్తో కీలక చర్చలు. జపాన్లో ముగిసిన పర్యటన, బుల్లెట్ రైల్లో దేశాధినేతతో ముచ్చట్లు. 7 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ మన దేశ ప్రధాని మోదీ అయితే చైనాలో అడుగుపెట్టాడు. అంటే గత 2-3 రోజులుగా జపాన్ పర్యటన ముగిసిన అనంతరం ఈరోజు చైనా పర్యటనలో భాగం కానున్నాడు. దానికి సంబంధించి అయితే చూడొచ్చు. భారత ప్రధాని నరేంద్ర మోదీ దాదాపు 7 ఏళ్ల విరామం తర్వాత అయితే నిన్న చైనా గడ్డపై అయితే అడుగుపెట్టారు. అది ఆది సోమవారంలో అంటే ఇవాళ రేపు తియాన్జిన్లో జరిగే షాంఘై సహకార సంస్థ వార్షిక శిఖరాగ్ర సదస్సులో అయితే పాల్గొనడంతో పాటు చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో ఈరోజు కీలక చర్చలు జరుపుతున్నారు. అమెరికా సుంకాలు బాధుడు నేపథ్యంలో భారత్ చైనా సన్నిహితమవుతున్నాయి. ఇక ఈ తరుణంలో ఈ చర్చలపై జరుగుతున్న ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి అయితే వ్యక్తమవుతుంది. చైనాతో ఆర్థిక సంబంధాలపై ఇరువురు నేతలు సమీక్షించి లడ్డాక్ వివాదం తర్వాత దెబ్బతిన్న సంబంధాలను మరింత మెరుగుపరచడంపై కూడా చర్చించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఇటీవలే ఢిల్లీకి వెళ్లి ద్వైపాక్షిక సంబంధాలను ముందుకు తీసుకుపోవడంపై చర్చించిన విషయం అయితే మనకు తెలిసిందే. ఇక సరిహద్దుల్లో శాంతి కొనసాగించడం, వాణిజ్యానికి సరిహద్దులు తెరవడం, నేరుగా విమాన సర్వీసులను ప్రవేశపెట్టడం వంటి వైపు కూడా ఇరుపక్షాలు సుముఖతగా వ్యక్తం చేశాయి. ఇక ఎస్సీఓ సదస్సులో పాల్గొనేందుకు మోదీ 2018లో చివరిసారిగా చైనాకైతే వచ్చారు. మళ్ళీ 7 ఏళ్ల తర్వాత ఈరోజు చైనాలో మళ్ళీ ఇదే సదస్సులో పాల్గొనే అవకాశం ఉంది. ఈ సదస్సులో అయితే జిన్పింగ్తో 2 రోజుల పాటు చర్చలు జరిపే అవకాశం ఉంది. చైనాలో 2 రోజుల పాటు పర్యటించే అవకాశం ఉంది. ఈ చర్చల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఏ ఏ అంశాలకు ప్రతిపాదిస్తారు, ఎలాంటి అభివృద్ధికి ముందడుగు వేస్తారు అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే ట్రంప్ విదేశాలపై సుంకాలు విధించిన నేపథ్యంలో రష్యాతో పాటు ఇటు జపాన్తో పాటు మరో చైనాతో పాటు భేటీ అయ్యి వాళ్ళతో పాటు చర్చించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే ప్రళయ గోదావరి అంటూ కూడా ఒక వార్త చూడవచ్చు. జలదిగ్బంధంలో బాసర, వేల ఎకరాల పంటలకు నష్టం, ఎస్ఆర్ఎస్పి వెనుక జలాలతో ముంపులో చిక్కుకున్న నిజామాబాద్ జిల్లాలోని పలు గ్రామాలు. దాదాపుగా కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి అయితే కొన్ని జిల్లాల్లో ఇప్పటికీ అతలకుతలమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా కోలుకోలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది. నిన్న కూడా చూసాం, కామారెడ్డిలో దాదాపు వరద తగ్గుముఖం పట్టాక కూడా బురద మొత్తం ఇళ్లలోకి చేరుకొని దాన్ని తొలగించే ప్రయత్నం అయితే నిన్న చూసాం. దాదాపు ఇంకా నిజామాబాద్ జిల్లాలో కూడా కొన్ని గ్రామాలు కూడా వరద ముంపులోనే చిక్కుకున్నాయి. ఇక భారీ వర్షాల తగ్గాయి అనుకుంటున్న తరుణంలో గోదావరి కంటి మీద కునుకు లేకుండా చేస్తుందంటూ కూడా బాసర నుంచి భద్రాచలం వరకు ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తుంది. ఇక సమీప పంట పొలాలు అయితే ఊళ్ళోకి వరద చేరింది. ప్రముఖ పుణ్యక్షేత్రం బాసర జలదిగ్బంధంలో చిక్కుకుంది. ఇక ఎల్లంపల్లి జలాశయానికి అయితే రికార్డు స్థాయిలో వరద వచ్చిందంటూ కూడా ఒక వార్తను చూడవచ్చు. ఇక మరో వార్త, ఉద్యోగుల బిల్లులకు మోక్షం, 700 కోట్లు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఉద్యోగులకైతే గుడ్ news అని చెప్పుకోవచ్చు. 700 కోట్లు విడుదల చేసినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. జస్టిస్ ఘోష్ నివేదికపై అసెంబ్లీలో చర్చించిన చర్యలొద్దని ఆదేశించండి. హైకోర్టులో kcr, హరీష్ రావుల మధ్యంతర పిటిషన్. పారాసిటమాల్లో జాగ్రత్త, అధికంగా తీసుకుంటే కాలేయానికి ముప్పు, అంతర్జాతీయ సదస్సులో నిపుణులు. ఫీవర్కు సంబంధించి అయితే పారాసిటమాల్ టాబ్లెట్ ఏదైతే ఉందో దాన్ని మోతాదులో తీసుకోండి, అధికంగా తీసుకుంటే కాలేయానికి ముప్పు అన్నట్టుగా అంతర్జాతీయ సదస్సులో నిపుణులు అయితే వెల్లడించిన పరిస్థితి. దానికి సంబంధించిన ఒక వార్త చూడవచ్చు. ఇక యూరియా కొరతపై బారాస నిరసన అంటూ కూడా ఒక మరో వార్త. ఇక వ్యవసాయ కమిషనరేట్ ముట్టడి, సచివాలయ గేట్ ఎదుట బైఠాయింపు, అసెంబ్లీ సమావేశాలు 15 రోజులు నిర్వహించాలని కేటీఆర్ డిమాండ్. ఇక అసెంబ్లీ సమావేశాలు అయితే దాదాపు ప్రభుత్వం 4 రోజులు నిర్వహించే అవకాశం ఉన్నట్టు కూడా వెల్లడించింది. దాన్ని పొడిగించాలి, దాదాపు 15 రోజులైతే నడిపించాలంటూ కూడా ఇటు బీఆర్ఎస్ నేతలైతే చెప్పుకొచ్చిన పరిస్థితి. ఇటు హరీష్ రావు కావచ్చు, ఇటు కేటీఆర్ కావచ్చు, 15 రోజులు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ 15 రోజులలో రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది, రైతులకు ఎంత నష్టం వచ్చింది, నిరుద్యోగుల పరిస్థితి ఏంటి తదితర అంశాలపై కూడా చర్చించవచ్చు. కూలంకషంగా చర్చించి తగు నిర్ణయాలు తీసుకోవచ్చు అంటూ కూడా బీఆర్ఎస్ నేతలు పట్టుబడుతున్నారు. చూడాలి మరి సమావేశాలు 4 రోజులనే నిర్వహిస్తారా లేదా ఇంకా ముందు పొడిగిస్తారా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక యూరియా కొరత తీర్చాలంటూ బారాస నేతలు అంటే బీఆర్ఎస్ నేతలు నిన్న ఖాళీ ఎరువుల సంచులతో గన్పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద అయితే వినూత్న నిరసన అయితే చేపట్టిన పరిస్థితి అయితే నిన్న చూసాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత తీర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. గణపతి బప్ప మోరియా, కావాలయ్యా యూరియా అంటూ కూడా నినాదాలు చేశారు. దాదాపుగా ఈ సందర్భంగా బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మాట్లాడుతూ యూరియా కొరత ఎలా ఉంది, రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, రైతులకు ఎంత నష్టం కలుగుతుంది, ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదంటూ కూడా నిన్న రేవంత్ రెడ్డి కేటీఆర్ మాట్లాడిన పరిస్థితి అయితే మనం చూసాం. ఇక ఇది అంశాలైతే ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఏ అంశాలు హైలైట్ చేశారో ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో సభకు బీసీ బిల్లులు అంటూ కూడా మెయిన్ హెడ్లైన్గా ఆంధ్రజ్యోతి దినపత్రిక అయితే హైలైట్ చేసింది. ఇక నేడు ఆమోదం పొందిన వెంటనే జీవో అన్నట్టుగా, అంటే సభకు ఒకవేళ 42% బీసీ బిల్లులు ఆమోదం తెలిపితే వెంటనే జీవో వచ్చే అవకాశం కూడా ఉంటుందంటూ కూడా మంత్రులు నిన్న మీటింగ్లో చెప్పిన అంశాలు నిన్నైతే మీడియాకు వెల్లడించారు. ఒకవేళ బీసీ 42% అసెంబ్లీలో ఆమోదం తెలిపితే జీవో ఇచ్చే అవకాశం ఉంటుందంటూ కూడా ఇటు పొన్నం ప్రభాకర్ అలాగే పొంగులేటి కూడా చెప్పిన అంశాలు. ఇక పంచాయతీరాజ్ పురపాలక చట్టాలకు సవరణ, 2 ఆర్డినెన్స్ల స్థానంలో ప్రవేశపెట్టాలని నిర్ణయం, 50% పరిమితిని తొలగించడానికి సవరణలు, గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా కోదండరాం అజర్. ఇక వరద నష్టంపై రేపు కలెక్టర్లతో ముఖ్యమంత్రి సమీక్ష చేస్తారు. అలాగే తెలంగాణ రాష్ట్ర గోశాలల సంక్షేమ బోర్డు ఏర్పాటు, 2022-23 ధాన్యం బాకీలున్న మిల్లర్లపై పీడీ చట్టం, 3 రోజుల్లో చెల్లించకుండా చర్యలు, క్యాబినెట్ నిర్ణయాలు. ఇక పంచాయతీరాజ్ పురపాలక చట్టాలకైతే సవరణ చేయాలంటూ కూడా ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఇక మరోవైపు 2 ఆర్డినెన్స్ల స్థానంలో ప్రవేశపెట్టాలంటూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక 50% పరిమితిని తొలగించడానికి సవరణలు చేస్తున్నట్టు కూడా చెప్పుకొచ్చారు. ఇక గవర్నర్ కోట అయితే ఎమ్మెల్సీగా కోదండరాం అజర్ కూడా ఉన్నారు. మరి వరద నష్టంపై కూడా రేపు కలెక్టర్లతో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహిస్తారు. అంటే ఇప్పుడు దాదాపుగా 4-5 రోజుల సంది భారీ వర్షాల నేపథ్యంలో ఎక్కడెక్కడ ఎలాంటి నష్టం జరిగింది, ఎంత నష్టం జరిగింది అనేది జిల్లా కలెక్టర్లతో రేపు ముఖ్యమంత్రి సమీక్ష చేసే అవకాశం ఉంది. దానిపై తదుపరి నిర్ణయం తీసుకుంటారు. నష్టానికి ఎంత చెల్లిస్తారనేది కూడా చూడాలి. ఇక తెలంగాణ రాష్ట్ర గోశాల సంక్షేమ బోర్డు ఏర్పాటు కూడా చేస్తున్నట్టు కూడా వెల్లడించారు. ఇక కాళేశ్వరం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లను ప్రభుత్వం వరంగానే ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. శాసనసభ ఆమోదించిన 2 బీసీ రిజర్వేషన్ల బిల్లులు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉండడం, గవర్నర్కు పంపిన 2 ఆర్డినెన్స్లు కూడా రాష్ట్రపతి వద్దకే వెళ్లిన నేపథ్యంలో ఇప్పుడు ఆర్డినెన్స్ల స్థానంలో 2 బిల్లులను తిరిగి ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టే వెంటనే ఆమోదించాలని రాష్ట్ర మంత్రివర్గం అయితే నిర్ణయించింది. అయితే సెప్టెంబర్ 30 లోపు స్థానిక సంస్థల ఎన్నికలను పూర్తి చేయాలంటూ హైకోర్టు విధించిన గడువు దగ్గర పడుతుండడం, పాలక వర్గాలు లేక స్థానిక సంస్థలకు కేంద్రం నుంచి రావాల్సిన ఆర్థిక సంఘం నిధులు నిలిచిపోవడం వంటి పరిస్థితులు ఈ నేపథ్యంలో నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మొత్తం రిజర్వేషన్లు 50% మించి కూడదన్న క్యాప్ను తొలగిస్తూ పంచాయతీరాజ్ చట్టం 2018, పురపాలక చట్టం 2019 సవరణ బిల్లునైతే ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టి ఆమోదం పొందుతారు. ఇక దాంతోపాటు బీసీలకు 42% రిజర్వేషన్లు వర్తింపజేస్తూ ప్రత్యేక జీవోనైతే జారీ చేస్తారు. గవర్నర్ కోటాలో అయితే ప్రొఫెసర్ కోదండరాం, మహమ్మద్ అజారుద్దీన్లను ఎమ్మెల్సీలుగా ప్రతిపాదిస్తూ రాష్ట్ర మంత్రివర్గం అయితే నిర్ణయం తీసుకుంది. మరో వార్త, ఇక కాళేశ్వరం నివేదిక నేడు బహిర్గతం. శాసనసభలో ప్రవేశపెట్టిన ప్రభుత్వం బ్యారేజీల వైఫల్యానికి కారకులు, కారణాలను వివరించిన సర్కార్, తదుపరి చర్యలపై విధాన ప్రకటన, సిట్ ఏర్పాటుకు అవకాశం, మాగంటి గోపినాథ్ మృతికి సభ సంతానం. నిన్న అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన రోజు నిన్న మాగంటి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మరణించిన తర్వాత మాగంటి గోపీనాథ్కు సంతాప సభనైతే అసెంబ్లీలో చర్చించారు. దాన్ని రేవంత్ రెడ్డి అయితే ప్రతిపాదించారు. దానికి మంత్రులందరూ కూడా బలపరిచారు. దానికి సంబంధించి కూడా అయితే కాళేశ్వరం నివేదిక నేడు బహిర్గతం కానున్నట్టు కూడా ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టనుంది. దానికి బీఆర్ఎస్ నేతలు ఎలా రియాక్ట్ అవుతారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎలాంటి వివరణ ఇస్తారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఈరోజు అసెంబ్లీ అనేది హాట్గా నడిచే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఉదయం బిల్లులు, సాయంత్రం నివేదికపై చర్చ, శాసనసభ బీఎస్సీ సమావేశంలో నిర్ణయం, వర్షాలు, యూరియాపై చర్చకు బీఆర్ఎస్ పట్టు, వాకౌట్, సభ 15 రోజులు జరపాలన్న ప్రతిపక్షం నేడు నిర్ణయం. రైట్, ఇక సెప్టెంబర్ 2వ వారంలో స్థానిక నోటిఫికేషన్ అంటూ కూడా మరో వార్త చూడొచ్చు. ఇక స్థానిక సంస్థల ఎలక్షన్కు సంబంధించి ఇక ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సర్కార్ సన్నద్ధం. రేపో ఎల్లుండో బీసీలకు 42% రిజర్వేషన్ల జీవో. ఇక బీసీ స్థానాలు తేల్చేందుకు వారం గడువు అడిగిన ఈసీ 10 నాటికి ఎంపీటీసీ, జెడ్పీటీసీ తుది ఓటర్ల జాబితా. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ 2వ వారంలో నోటిఫికేషన్కు రానుంది. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకి ఎన్నికలు నిర్వహిస్తారంటూ కూడా ప్రభుత్వం చెప్పింది. ఇక గ్రామ పంచాయతీలకు ఆ తర్వాత నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో బిల్లులను అయితే ఆమోదించింది. తర్వాత దానికి సంబంధించిన జీవోను ప్రభుత్వం విడుదల చేయనుంది. ఈరోజు 2 బిల్లులు ఆమోదం పొందితే రేపు లేదా ఎల్లుండి, అంటే సోమవారం లేదా మంగళవారం జీవో ఇస్తారని కూడా తెలుస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు తేల్చితే బీసీల స్థానాలు కేటాయింపునకు మరో వారం రోజులు గడువు కావాలని ఎన్నికల సంఘం చెప్పినట్లు కూడా తెలుస్తుంది. ఇక ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన ఓటర్ల తుది జాబితాను సెప్టెంబర్ 10 నాటికి ప్రకటించాలంటూ కూడా ఎన్నికల సంఘం నిన్న నోటిఫికేషన్ అయితే ఇచ్చిన విషయం తెలిసింది. ఇక ఇవన్నీ చూస్తే సెప్టెంబర్ 2వ వారంలోనే స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక జూలై 25 వరకు రాష్ట్రంలో రిజర్వేషన్లు ఖరారు చేసి సెప్టెంబర్ 30 లోపు స్థానిక సంస్థలు ఎలక్షన్లు జరపాలంటూ కూడా కోర్టు అయితే ఉత్తర్వులు జారీ చేసింది. దానికి సంబంధించి ముందుకెళ్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరో వార్త, ట్రంప్ సుంకాలు చట్ట విరుద్ధం అంటూ కూడా ఒక వార్తను చూడొచ్చు. IEPA చట్టం అడ్డగోలు టారిఫ్లు విధించాల అధ్యక్షుడికి అధికారులు ఇవ్వలేదు. అమెరికా ఫెడరల్ అప్పీల్స్ కోర్టు తీర్పు, సుప్రీంకోర్టులో అప్పీలుగా వీలుగా అక్టోబర్ 14 వరకు తీర్పు అమలు నిలిపివేత. తీర్పు ఏకపక్షం, టారిఫ్లు కొనసాగుతాయి, సుంకాలు తొలగిస్తే అమెరికా సర్వనాశనం, ఉత్పత్తిదారులు రైతులకు తీవ్ర నష్టం అంటూ కూడా ట్రంప్ చెప్పుకొచ్చిన పరిస్థితి. ఒకవేళ సుంకాలు తగ్గిస్తే అమెరికాకు తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇది టారిఫ్లు అయితే కొనసాగుతాయి, ఎలాంటి బ్యాక్ స్టెప్ వేసే అవకాశం లేదంటూ కూడా చెప్పుకొచ్చాడు. ఇక దీనిపై అమెరికా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎలా ముందుకెళ్తుంది, నష్టంతో ముందుకెళ్తుందా లేదంటే లాభంతో ముందుకెళ్తుందా అనేది చూడాలి. ఎందుకంటే ఈ అమెరికా విధించిన సుంకాలపై దేశాలైతే కొన్ని నష్టపోయే అవకాశం ఉంది. దాంతోపాటు ఇటు మన ప్రధానమంత్రి మోదీ, అలాగే చైనా అధ్యక్షుడు జిన్పింగ్, అలాగే రష్యా అధ్యక్షుడు పుతిన్ అయితే భేటీ అయి ముందుకెళ్లే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ భేటీ వల్ల అమెరికాకు నష్టం ఉంటుందా, లేదంటే డాలర్ మారకం విలువ తగ్గుతుందా పెరుగుతుందా అనేది చూడాల్సిన పరిస్థితి. ఇక మరో వార్త, ఇక ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు 700 కోట్లు విడుదల. ఆగస్టు నెలకు సంబంధించిన నిధులు ఇచ్చిన ప్రభుత్వం, ఉద్యోగుల జేఏసీ హర్షం, మిగిలిన డిమాండ్లను ఇలానే పరిష్కరించాలంటూ కూడా వినతి. ఉద్యోగుల పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి 700 కోట్లు అయితే విడుదల చేసింది అయితే ప్రభుత్వం. ఆగస్టు నెలకు సంబంధించిన నిధులు ఇచ్చిన ప్రభుత్వం అంటే కేవలం ఆగస్టు నెలకు సంబంధించిన బిల్లుకు సంబంధించి అయితే ప్రభుత్వం నిధులు ఇచ్చింది 700 కోట్ల దాకా దాదాపు. ఇక పెండింగ్ బిల్లుల అంశంలో ఉద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం ఆగస్టు నెలకు సంబంధించి 700 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. జీతాల సప్లిమెంటరీ బిల్లులకు సంబంధించిన బకాయిలు 392 కోట్లు, అలాగే 2024 సెప్టెంబర్ వరకు ఉన్న జీపీఎఫ్ బకాయిలు కూడా 308 కోట్లు కలిపి 700 కోట్లు అయితే చెల్లించింది ప్రభుత్వం. ఇక ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం నిధులు విడుదల చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ ఉద్యోగులు జేసీ చైర్మన్ మారం జగదీశ్వరరావు అయితే హర్షం వ్యక్తం చేశారు. ఆరోగ్యశ్రీ బంద్ నేటి అర్ధరాత్రి నుంచి నిలిపివేతకు ప్రైవేట్ కార్పొరేటర్లు ఆసుపత్రులు సిద్ధం, బకాయిలపై సర్కారు నుంచి స్పందన లేనందునే. ఆరోగ్యశ్రీ ఇక నుంచి ఈరోజు రాత్రి నుంచి అయితే నిలిపివేస్తున్నట్టు కూడా ఇటు ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రులు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే ఆరోగ్యశ్రీకి సంబంధించి బకాయిలు ఏదైతే ఉన్నదో దాని నుంచి ఎలాంటి స్పందన లేదు సర్కార్ నుంచి, దానివల్లనే ఆరోగ్యశ్రీ బంద్ చేస్తున్నట్టు కూడా ఇటు ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రులు అయితే ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు అర్ధరాత్రి నుంచి ఇది నిలిపివేతకు అమల్లోకి రానున్నట్టు కూడా చెప్పుకొచ్చారు. ఇక ఈసీతో బీజేపీ పొత్తు అంటూ కూడా ఒక వార్తను చూడవచ్చు. ఇక అనుబంధ విభాగాలుగా ED, CBI, IT, one person one party కోసమే వన్ నేషన్ వన్ ఎలక్షన్, శాశ్వతంగా అధికారం కోసమే ప్రజాస్వామ్యాన్ని ఐక్యంగా పరిరక్షించుకోవాలి, రాహుల్ గాంధీ పోరాటానికి మద్దతుగా నిలవాలి, సురవరం సంస్మరణ సభలో సీఎం రేవంత్. ఇక సీఎం రేవంత్ నిన్న సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభ అయితే ఏదైతే ఉందో అది రవీంద్ర భారతిలో జరిగింది. దానికి సంబంధించి ఆ కార్యక్రమంలో పాల్గొన్న రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఇక ప్రజాస్వామ్యాన్ని ఐక్యంగా పరిరక్షించుకోవాలి, అలాగే రాహుల్ గాంధీ పోరాటానికి అయితే మద్దతు నిలవాలంటూ కూడా చెప్పుకొచ్చిన వార్తలు. ఇక ఇవి ఆంధ్రజ్యోతికి సంబంధించిన అంశాలు, వార్తలు. నెక్స్ట్ సాక్షి దినపత్రిక చూసుకున్నట్టయితే సాక్షి దినపత్రికలో ఏ అంశాలు హైలైట్ చేశారో ఒకసారి పరిశీలిద్దాం. 50% సీలింగ్ ఎత్తివేత అంటూ కూడా సాక్షి దినపత్రికలో మెయిన్ హెడ్లైన్ అయితే హైలైట్ చేశారు. దానికి సంబంధించి ఒక వార్త చూద్దాం. ఇక బీసీలకు 42% రిజర్వేషన్ల కల్పనకు వీలుగా బిల్లులు రూపొందించిన సర్కార్, బీసీలకు 42% రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థలకు ఎన్నికలు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా కోదండరాం, మహమ్మద్ అజారుద్దీన్. వరద నష్టంపై నేడు జిల్లా కలెక్టర్లు, మంత్రులతో సీఎం సమీక్ష. కేబినెట్ భేటీ నిర్ణయాలు వెల్లడించిన మంత్రులు పొన్నం, పొంగులేటి.
కానీ కేంద్ర నిర్ణయాలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ కోరం కనకయ్య అయితే కేంద్ర నిర్ణయాలు అయితే ఏవైతున్నాయో దానికి వెల్లడిస్తూ నిన్న జరిగిన మీడియా సమావేశంలో కొన్ని అంశాలైతే ప్రతిపాదించారు. దానికి సంబంధించి పంచాయతీరాజ్ మున్సిపల్ చట్టాల సవరణ బిల్లులు ఆమోదించిన మంత్రివర్గం 2 బిల్లులు శాసనసభలో ఆమోదించి గవర్నర్ ఆమోదానికి పంపాలని నిర్ణయం. రిజర్వేషన్లు 50% గరిష్ట పరిమితి ఎత్తివేస్తే పంచాయతీరాజ్ పురపాలక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు వీలుగా రూపొందించినట్టు పంచాయతీరాజ్ మున్సిపల్ చట్టాల సవరణ బిల్లును రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. ఇక ఈ రాష్ట్ర శాసనసభలో 2 బిల్లులను ఆమోదించి రాష్ట్ర గవర్నర్ ఆమోదం కోసం పంపాలని కూడా నిర్ణయించింది. ఇంకా నిన్న cmrevanth reddy అధ్యక్షతన జరిగిన శాసనసభ కమిటీ హాల్ అయితే క్యాబినెట్ సమావేశమై పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. అనంతరం దానికి సంబంధించి ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్, అటు పొంగులేటి శ్రీనివాసరావు అయితే మీడియా ముఖంగా భేటీలో ఏ చర్చలు జరిగాయి, ఎలాంటి దేనిపైన మాట్లాడుకున్నారనే దానిపై అయితే వివరించారు. ఇక ట్రంప్ టారిఫ్లు అక్రమం అంటూ కూడా మరో వార్త చూడొచ్చు. ఇక అమెరికా అప్పీల్ కోర్టు సంచలన తీర్పు, ట్రంప్నకు శరాఘాతం, యుఎస్ సుప్రీంకోర్టులో సవాల్ చేయనున్న ట్రంప్ సర్కార్. ప్రపంచంలోని ప్రతి దేశంపై ఇష్టారీతిన అంతర్జాతీయ టారిఫ్లు పెంచేసే అధికారం, అర్హత అధ్యక్షుడికి లేవు. ఐఈపీఏ చట్టానికి విరుద్ధంగా అధ్యక్షుడు నిర్ణయాలు తీసుకున్నారంటూ కూడా ఒక వార్త అయితే అమెరికాలో సంచలనం రేపుతుంది. దానికి సంబంధించి ట్రంప్ అయితే రియాక్ట్ అయ్యారు. ఇక యుఎస్ సుప్రీంకోర్టులో సవాల్ చేస్తా సుంకాలపై వెనుకకు తగ్గేదే లేదు, టారిఫ్లు తగ్గితే అమెరికా నష్టపోతుందంటూ కూడా ఒక వార్తనైతే బాంబు పేల్చారు ట్రంప్. ఇక ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా వేచి చూడాలి. ట్రంప్కి ఏమైంది, మరణించారంటూ వదంతులు ఇంటర్నెట్లో ట్రెండింగ్. నిన్నైతే చూసాం ట్రంప్ కనిపించడం లేదంటూ కూడా ఒక సోషల్ మీడియాలో మరణించారంటూ కూడా ఒక వార్తనైతే వెల్లడించింది. దానికి వైట్ హౌస్ అయితే ఒక సమాధానం అయితే ఇచ్చింది. అతను బాగానే ఉన్నాడు, ఏం కాలేదు, ఆరోగ్యంగానే ఉన్నారు అన్నట్టుగా వైట్ హౌస్ అయితే ఒక నిర్ణయాన్ని వెల్లడించింది. వైట్ హౌస్ అనుమానాస్పద భవనం కొన్నాళ్ళుగా ఆరోగ్యం అంతంతే, గద్దెనెక్కేందుకు సిద్ధమన్న వాన్స్, నాటి నుంచి మరిన్ని ఊహాగానాలు. ఇక అసెంబ్లీ నేడు ఒక్కరోజే అంటూ కూడా ఒక వార్త చూడొచ్చు సాక్షిలో. వర్షాకాల సమావేశాలు నేటితో ముగించాలని నిర్ణయం. ఇక బీఏసీ సమావేశం ప్రతిపాదించిన రాష్ట్ర ప్రభుత్వం ఆదివారం సభ ముందుకు కాళేశ్వరంపై justice PC Ghosh commission report చర్చ తర్వాత స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల పరిమితి ఎత్తివేతకు సంబంధించిన బిల్లులు ప్రజా సమస్యలపై 15 రోజుల పాటు చర్చించాలని బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం ప్రతిపాదన ప్రభుత్వం అంగీకరించకపోవడంతో బీఆర్ఎస్ వాకౌట్. గణపతి బప్ప మోరియా యూరియా కావాలయ్యా అంటూ కూడా నిన్న బీఆర్ఎస్ నేతలు గన్పార్క్ దగ్గర ధర్నా చేస్తూ నినాదాలు చేస్తూ ప్లకార్డులు పట్టుకొని చేసిన వార్త అయితే సాక్షులు కూడా చూడొచ్చు. ఇక అసెంబ్లీ సమావేశాల తొలి రోజు బీఆర్ఎస్ నిరసన, గన్పార్క్ వద్ద యూరియా సంచులు, ప్లకార్డుల ప్రదర్శన. రైతుపై చేసుకున్న ఎస్ఐ అంటూ కూడా మరో వార్త చూసుకోవచ్చు. నారాయణపేట జిల్లాలో తీలేలో యూరియా పంపిణీ సందర్భంగా ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించి ఒక వార్త.
ఇక ఏ వంట నూనె మంచిది అంటూగా ఒక వార్త చూడొచ్చు. ఇక పేదల కోసం శ్రమించిన గొప్ప నేత సురవరం అంటూ కూడా నిన్న సంస్మరణ సభలో రేవంత్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి అయితే చూడొచ్చు. ఇక ఇవి వార్తలు సాక్షి దినపత్రికలకు సంబంధించింది. ఇక నెక్స్ట్ వెలుగు దినపత్రిక చూసుకున్నట్టయితే వెలుగు దినపత్రికలో బీసీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేక జీవో అంటూ కూడా మెయిన్ హెడ్లైన్ అయితే హైలైట్ చేసింది వెలుగు దినపత్రిక. అంటే ఈరోజు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అలాగే కేవలం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా పీసీ ఘోష్ నివేదిక అసెంబ్లీలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఒక వార్త. పంచాయతీరాజ్ చట్టం 2018ని సవరిస్తూ నేడు అసెంబ్లీలో బిల్లులు. ఎట్టి పరిస్థితుల్లో స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% కోటా, ఎస్సీ ఎస్టీలకు 2011 జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు. ఇక రాష్ట్ర కేబినెట్ కీలక నిర్ణయాలు. ఇక అసెంబ్లీలో ఏ అంశాలు చర్చించాలి ఏంటి అనే దానిపై కూడా ఇటు బీసీలకు సంబంధించి అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 2011 ఆ లెక్కల ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వడం అన్నట్టు కూడా రాష్ట్ర కేబినెట్ అయితే కీలక నిర్ణయం తీసుకుంది దానికి సంబంధించి. ఇక గవర్నర్ కోటా ఎమ్మెల్సీలకు అయితే కోదండరాం అజారుద్దీన్ ఎంపిక చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించి ఇక రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. కోదండరాం అమీర్ అలీ ఖాన్ సభ్యత్వాలను కోర్టు రద్దు చేయడంతో ఎంపిక. కోదండరాంకు మళ్లీ ఛాన్స్, అనూహ్యంగా అజారుద్దీన్ తెరపైకి, ఆయనకు మైనార్టీ హైదరాబాద్ జిల్లా కోటాలే మంత్రి పదవి కూడా ఖాయమనే ప్రచారం జరుగుతుంది. అలాగే జూబ్లీహిల్స్ బైపోల్ టికెట్ బీసీకి ఇచ్చేందుకు కాంగ్రెస్ మొగ్గు, అభ్యర్థి ఎవరనే దానిపై కూడా ఉత్కంఠ జరుగుతుంది. ఇక రాష్ట్ర కేబినెట్ నిర్ణయం అయితే తీసుకుంది. ముందుగా ఫస్ట్ మనం రాష్ట్రపతి కోటాలు అయితే కోదండరాం ఉండేది, మళ్ళీ సెకండ్ ఛాన్స్ కొట్టేశారు కోదండరాం, మళ్ళీ సెకండ్ పర్సన్ అజారుద్దీన్కి ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం. అయితే మరోవైపు జూబ్లీహిల్స్ బైపోల్ టికెట్ అయితే బీసీకి ఇచ్చేందుకు కూడా కాంగ్రెస్ మొగ్గు చూపుతుంది. అభ్యర్థి ఎవరనే దానిపై కూడా ఇంకా ప్రకటించలేదు. చూడాలి మరి అజారుద్దీన్ ఎలా రియాక్ట్ అవుతాడు, లేదంటే బీసీ ఎవరు అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. ఇంకా మోదీకి చైనా గ్రాండ్ welcome అంటూ కూడా ఒక వార్త చూడొచ్చు. జపాన్ నుంచి చైనాలోని తియాన్జిన్కు చేరుకున్న పీఎం 7 ఏళ్ల తర్వాత డ్రాగన్ కంట్రీకి ఇవాళ రేపు ఎస్సీఓ 25వ సమ్మిట్కు హాజరు. ఇలా జిన్పింగ్తో రేపు పుతిన్తో భేటీ. మరోవైపు ఓట్ చోరీపై కొట్లాడదామంటూ కూడా ఒక వార్త చూడొచ్చు. రాహుల్ గాంధీ పోరాటానికి కమ్యూనిస్టు మద్దతు ఇవ్వాలి, cmrevanth reddy. కమ్యూనిస్టులు అంటేనే ప్రతిపక్షం, వారి మౌనం ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం అంటూ కూడా ఒక వార్త చూడొచ్చు. నిన్న అదే రవీంద్ర భారతిలో జరిగిన సంస్మరణ సభలో సంబంధించి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి అంటే సిపిఐ మద్దతు ఉండాలి, సిపిఐ సపోర్ట్ చేయాలంటూ కూడా రేవంత్ రెడ్డి వారికి చెప్పుకొచ్చారు. ఇక సమస్యలపై పోరాడేది వారే, ఎవరినైనా గద్దె దించగలరు. ప్రస్తుత రాజకీయాల్లో ప్రజల తరపున పోరాడే నేతలు రావట్లేదు అంటూ కూడా ఒక వార్తను చూడొచ్చు. ఇక కాళేశ్వరం రిపోర్ట్పై మళ్ళీ హైకోర్టుకు అంటూ కూడా మరో వార్త చూడొచ్చు. ఇక సభలో చర్చించిన చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి. kcr, హరీష్ రావు వేర్వేరుగా పిటిషన్లు అయితే దాఖలు చేశారు. కాళేశ్వరం రిపోర్టుకు సంబంధించి మళ్ళీ హైకోర్టుకు వెళ్ళారు. సభలో చర్చించిన చర్యలు తీసుకోవద్దంటూ కూడా. ఇక అసెంబ్లీలో పెట్టొద్దంటూ బీఆర్ఎస్ పిటిషన్. కాళేశ్వరం సంబంధించి అసెంబ్లీలో పెట్టొద్దంటూ కూడా బీఆర్ఎస్ పిటిషన్ మరోసారి హైకోర్టుకు వెళ్ళి పిటిషన్ అయితే దాఖలు చేసింది. ఇక తనను ప్రతిష్టను దెబ్బతీయడానికి కుట్ర జరుగుతుందని ఆరోపణ, తుది ఉత్తర్వులు జారీ చేసే వరకు నివేదిక స్టే ఇవ్వాలని రిక్వెస్ట్. మరి హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఈరోజు అసెంబ్లీలో ఎలా చర్చ జరుగుతుంది అనేది వేచి చూడాలి. ఇక ప్రజెంటేషన్ ఇస్తామంటే భయం ఎందుకు, పీటీటీతో ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి, హరీష్ రావు. ఇక పీసీ ఘోష్ కమిషన్ కాదు, పీసీసీ కమిషన్, కాళేశ్వరంపై ఎక్కడైనా స్పష్టంగా సమాధానం చెప్తామంటూ కూడా కేటీఆర్ చెప్పుకొచ్చిన వార్త అయితే చూడొచ్చు. ఇక ఇవాళ అసెంబ్లీలో కాళేశ్వరం రిపోర్ట్ చర్చ సందర్భంగా ప్రతిపక్ష సభ్యులు ఆటంకాలు కలిగిస్తే కఠిన చర్యలంటూ కూడా ఒక వార్త అయితే చూడొచ్చు. ఇక ఇవి వెలుగు దినపత్రికలకు సంబంధించిన వార్తలు, అంశాలు. ఇక నెక్స్ట్ నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ దినపత్రికలో చూసుకున్నట్టయితే సేమ్ గణపతి బప్పా మోరియా ఇవాళ యూరియా అంటూ కూడా మెయిన్ హెడ్లైన్కి అయితే చూడొచ్చు. నేను గన్ పార్క్ దగ్గర బీఆర్ఎస్ నేతలు ప్లకార్డులతో నిరసన ధర్నా చేసిన పరిస్థితి అయితే కనిపించింది. దానికి సంబంధించి వార్త అయితే నమస్తే తెలంగాణలో చూడొచ్చు. అదే బీఆర్ఎస్ యుద్ధబేరి, గన్ పార్క్ వద్ద యూరియా నిరసన, సెక్రటేరియట్ ఎదుట ఆందోళన, వ్యవసాయ కమిషనరేట్ వద్ద ధర్నా, కేటీఆర్ సహా నాయకులు అరెస్టు. ఇక యూరియా దోషి ముమ్మాటికి కాంగ్రెసే, కొరతకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. kcr హయాంలో ఎన్నడూ కొరత రాలే, ప్రజా సమస్యలపై చర్చించేందుకు మేము సిద్ధం, కనీసం 15 రోజులైనా అసెంబ్లీ నిర్వహించాలంటూ కూడా BRS working president KTR demand చేశారు. యూరియా కొరతకు ముమ్మాటికి దోషి కాంగ్రెస్ ప్రభుత్వమే అంటూ కూడా కేటీఆర్ కరాఖండిగా చెప్పుకొచ్చారు. కొరతకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ఎందుకంటే ఇది కేంద్రం నుంచి రావాల్సిన పరిస్థితి, మరి కేంద్రాన్ని రిక్వెస్ట్ చేయాల్సిన బాధ్యత అయితే మాత్రం ప్రభుత్వానిదే. ఎలాంటి నష్టం వాటిల్లినా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలంటూ కూడా కేటీఆర్ చెప్పుకొచ్చారు. ఇక kcr హయాంలో అయితే ఎన్నడూ యూరియా కొరత అయితే రాలేదంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇటు ప్రజా సమస్యలపై చర్చించేందుకు మేము సిద్ధం, అసెంబ్లీ అయితే దాదాపు 15 రోజులు నిర్వహించాలంటూ కూడా నిన్న ధర్నాలో కేటీఆర్ చెప్పుకొచ్చిన వార్తలు. ఇక పంచాయతీ పోరు సెప్టెంబర్లో అంటూ కూడా మరో వార్త చూసుకోవచ్చు. ఎన్నికలకు క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్, రిజర్వేషన్ల పరిమితి ఎత్తివేత, ఎన్నికల కమిషన్ సర్కారుకు లేఖ, 42% రిజర్వేషన్లతో ఎన్నికలు, న్యాయ కోవిదుల సలహా తీసుకున్నాం, నేడు అసెంబ్లీలో రిజర్వేషన్ బిల్లు, మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి. ఇక ఎన్నికల కమిషన్కు సర్కార్ అయితే లేఖ రాశారు. 42% బీసీ రిజర్వేషన్లతో ఎన్నికలు ముందుకెళ్తామంటూ కూడా ప్రభుత్వం అయితే సన్నద్ధమవుతుంది. దానికి సంబంధించి న్యాయవాదులతో సలహా అయితే తీసుకున్నారు. ఇక ఈరోజు అసెంబ్లీలో రిజర్వేషన్ బిల్లు ఆమోదం తెలిపే అవకాశం కూడా కనిపిస్తుంది. దానికి తర్వాత జీవో కూడా ఇస్తారు ఒకవేళ ఆమోదం తెలిపిన తర్వాత.
మరోవైపుగా సీఎంతో పేరుతో సీట్ల దందంటూ కూడా మరో వార్త కూడా చూసుకోవచ్చు. ఇక 2 కోట్లతో డీల్ కూడా విజిలెన్స్ రిపోర్ట్కు సంబంధించి ఒక వార్త నమస్తే తెలంగాణలో చూసుకోవచ్చు. ఇవి నమస్తే తెలంగాణకు సంబంధించిన వార్తలు, అంశాలు. రైట్, ఇక ఇవి వార్తలు విశ్లేషణలు. వార్తల విశ్లేషణలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ చూద్దాం. చూస్తూనే ఉండండి Raj News.